ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
చాప కింద నీరులా బూచేపల్లికి చేరువవుతున్న దర్శిపట్టణ కాపులు. రాజకీయ అభ్యర్థి విజయ అవకాశాలు మార్చగల ప్రధాన సామాజిక వర్గం ఈ నియోజకవర్గ కాపులే అన్న ప్రయోగాత్మక ప్రయాణం చేసి 2004లో అధికార పార్టీ తెలుగుదేశం ప్రతిపక్ష నేత పాదయాత్రలో ప్రజలు బ్రహ్మరథం పట్టిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలకు ధీటుగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగిన దర్శి మాజీ శాసనసభ్యుడు స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి గెలుపుకు సరియగు పదనిసలు ప్రస్తుతం అధికార పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగిన ఆయన తనయుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రయోగాత్మకంగా ప్రయాణం సాగిస్తున్నాడని స్థానిక విశ్లేషకులు భావిస్తున్నారు. 2004లో తండ్రి బాటను కొంతమేరకు 2014 ఎన్నికల్లో వెనకడుగు వేయడం వల్ల కేవలం 1374 ఓట్ల తేడాతో పరాజయం పాలైనా ప్రస్తుత అభ్యర్థి శివప్రసాద్ రెడ్డి 2024లో ఆ లోటును పూడ్చుకునే ప్రయాణం గ్రామస్థాయి నుంచి నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని కాపు సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకునే ప్రయాణంలో శివప్రసాద్ రెడ్డి గట్టిగానే పాచికలు కదుపుతున్నాడు అనడానికి జరుగుతున్న కాపుల వైఎస్ఆర్సీపీలోకి చేరికలను బట్టి చూస్తే అర్థమవుతుందని స్థానిక రాజకీయ కాపు సామాజిక విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ ప్రయాణం ప్రతిపక్ష కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి ఏ మేరకు నష్టాన్ని కలిగిస్తుంది అన్నది ప్రశ్నార్థకమని, ఈ పరిణామాలకు ప్రధాన కారణం సంబంధిత అభ్యర్థి విజయం కోసం ప్రయాణం సాగిస్తూ పక్కనే ఉండి సూచనలు చేస్తున్న కాపు నాయకులే కారణమన్నది వెల్లువరుస్తున్న విమర్శలు అని పట్టణ కాపు సామాజిక వర్గ పెద్దలు విశ్లేషకులు గణాంకాలు వేస్తున్నారు.